Hi guys, welcome back to Vinnu's kitchen and vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మేమైతే అరుణాచలం అయితే వెళ్ళాము. అందరికీ హాయ్ అండి. నెక్స్ట్ వచ్చేసి మనం కార్లో అయితే కూర్చొని అయితే ఇంకైతే వెళ్ళిపోతున్నాం మేము. ఇంకా దగ్గరకు వచ్చేసాము. దగ్గరకు వచ్చేసాక కొండ మీద మేఘాలు చూడండి ఎలా ఉన్నాయో. నాకైతే చాలా బాగా అనిపించింది. మబ్బు కూడా లేసుందండి వర్షం వచ్చేదానికి. ఇది కూడా నేను క్లిప్ అయితే తీసి పెట్టాను దీనికి. నాకైతే చాలా బాగా నచ్చింది. అదైతే ఎంత దగ్గరకున్నాయో చూసారా. ఇంకైతే గుళ్ళోకి అయితే వెళ్ళిపోతున్నాం ఇప్పుడు మేము. గుళ్ళోకి వెళ్ళిపోయి ఇట్లా బొట్లు అయితే పెట్టారు, బయట పెడుతున్నారు అందరికీ. ఇంకా పెట్టేసుకొని ఇంకా గుళ్ళోకి వెళ్ళిపోయి ఇంక ఇదంతా మేము మీకైతే తిరిగి అయితే చూపిస్తున్నాను నేను. కెమెరాస్ అయితే అలా ఉండవేమో అనుకున్నాను, కానీ ఒక ఫోన్ అయితే తీసుకెళ్ళాను, వీలైతే తీద్దామని, లేకపోతే లేదు అనుకున్నాను. ఓకే, కెమెరాస్ అయితే అలవ్ అయితే చేశారు. నేనైతే చిన్నగా అయితే ఒక చిన్న చిన్న క్లిప్స్ అయితే తీసి పెట్టేసుకున్నాను ముందే, మనకు వీడియోకి పనికొస్తాయి కదా అని. కోతులు కూడా చాలా ఉన్నాయి ఇక్కడ. గుడి అయితే చాలా బాగుంది గాయస్, నాకైతే చాలా బాగా నచ్చింది. ఫస్ట్ టైం నేను వెళ్ళటం. గోపురం అయితే చాలా బాగుంది. జనాలు అయితే అసలే పెద్దగా అయితే లేరు, చాలా తక్కువే. మేము ఈవినింగ్ వెళ్ళాము. మార్నింగ్ కానీ ఆఫ్టర్నూన్ కానీ అయితే చాలా బాగుంటుంది. వర్షం లేకపోయినా ఇంకా బాగుంటుంది. గోపురం చూసారు కదా ఎంత పెద్దగా ఉందో. ఇక్కడైతే రూమ్ ఫెసిలిటీస్ అయితే అన్నీ ఉన్నాయి, గుడి దగ్గరే ఉన్నాయి మొత్తం. ఇంకా విన్నుకైతే బొట్టు పెట్టేసుకున్నాడు, వాడు చూపిస్తున్నాడు బొట్టు ఎలా ఉందా అని, ఫోటో తీయమంటున్నాడు. తీసేసి ఇంకా క్యూలోకి అయితే వచ్చేసాము. ఇంకా క్యూలోకి వచ్చేసి ఇంకా అంతా తిరుగుతూ ఉన్నాము. ఇంకా అక్కడ చిన్న చిన్న దేవుళ్ళు ఉంటే వాళ్ళకి దండం పెట్టేసుకొని మొత్తం చూసేసి ఇంక ఇక్కడికైతే వచ్చేసాము. దర్శనానికి అయితే వెళ్తున్నాము ఇప్పుడు. క్యూలో అయితే జనాలు ఎక్కువ లేరండి, చాలా తక్కువేను. చాలా త్వరగా అయితే మేము బయటకు వచ్చేసాము క్యూలో నుంచి అయితే. గుడి అయితే చాలా పెద్దది, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా నందీశ్వరుడు అందరూ అన్నీ ఉన్నాయి ఇక్కడ. రూమ్స్ కూడా ఇబ్బంది పడిన అవసరం లేదు, ఇక్కడే ఉన్నాయి. ఇంకా హోమం అన్నీ ఉన్నాయి ఇక్కడ. గాయస్, మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇంకా మేము గర్భగుడి లోపలికైతే వెళ్ళిపోయాము. వెళ్ళిపోయిన తర్వాత మేము దగ్గరకు వచ్చిన దాకా నేను వీడియో తీస్తూ ఉన్నాను. ఆ తర్వాత ఆఫ్ చేసేసాను. వాళ్ళైతే అక్కడ వీడియోలు తీయొద్దు అని చెప్తున్నారు. నేను ఇంకా ఇంతవరకు తీసేసి ఆపేసి ఇంకా బయటకు వచ్చిన తర్వాత అయితే ఈ చిన్న చిన్న షాపింగ్స్ ఉంటాయి కదా, అవి అయితే వీడియో తీసాను. తీసేసి ఇంకా గోపురము అన్నీ మొత్తం తీసాను. తీసేసి ఇంకా మేము అక్కడి నుంచి అయితే ఇంకా వచ్చేసి ఇంకా అవి చిన్న చిన్న షాప్స్ అన్నీ చూసుకుంటూ వచ్చాము, ఏమేమి ఉన్నాయా అని.
గిరి ప్రదక్షిణ అవేం మేము చేయలేదు, చీకటి పడింది అప్పుడు, మాకు టైం సరిపోలేదు, అందుకని చేయలేదు. ఈసారి వెళ్తే మాత్రం ఖచ్చితంగా వ్లాగ్ అయితే చేసి పెడతాను నేను. మా విన్నుకైతే ఇక్కడ వీడు చూడండి డ్యాన్స్లు. మా Vinnu అయితే అందరికీ హాయ్ చెప్తున్నాడు, చెప్పి నాకు ఫోటోలు తీయమంటున్నాడు. ఇంకైతే తీసేసుకొని మేమైతే ఇంకా అక్కడి నుంచి అయితే దర్శనాలు అన్నీ అయిపోయాయి. షాపింగ్ అన్నీ చూసుకొని ఇంకా బయటకు వచ్చేసి తినేసి ఇంకా రూమ్కి అయితే వెళ్ళిపోతున్నాము ఇప్పుడు మేము. చిన్న చిన్న షాప్స్ ఇవన్నీ. గాయస్, మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. కొత్త వాళ్ళు చూస్తుంటే వాళ్ళు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మీకైతే మేము పెడతాను. Bye guys.